బాదం పాలు తీసుకుంటాలే,
బాదం పాలు ఇప్పుడే నన్ను పెట్టింది.
కూలింగ్ లేకపోయినా పర్వాలేదు.
సబ్జా వేసి.
ఓయ్
ఇంకో పది, ఇంకో పది,
ఒక్క నిమిషం, కొంచెం గ్యాప్ ఇవ్వు,
ఒకటే
ఇంకో పది బాదం పాలు ముప్పై.
వేయకుండా ఉంచు.
థమ్స్అప్
థమ్స్అప్ పెట్టుకోండి.
సీసా సీసా గ్యాస్ ఉంది.
సీసా అండి రెండు ఇచ్చేదా?
హలో చూసినావా కుక్క, దాని టెక్నికల్ చూడు.
నేను ఇంతకుముందు చూసా.
అది రెగ్యులర్గా వచ్చేది ఆడికి.
మీది కదా, మీది
నాలుగు
నాయక్ గారు తీసుకోండి.
మీది కాకుండా ఉండి ఇక్కడికి వచ్చి ఓరి అక్క ఇది ఆ,
బోండాలు వేస్తారే వాళ్ళ ఇంటి సందులో లేదు.
ఆ.
బాయ్ నోట్లోకి వేయాలి, కింద మాకండి, నోట్లోకి వేయాలి.
ఆ, కొంచెం గ్యాప్ ఇవ్వు, ఏమంటుంది చూద్దాం.
అయిపోయింది అయిపోయింది.
అబ్బా క్యా అయ్యా
అరే అబ్బా
అయ్యా ఉంది ఒంగోలు వెళ్తున్నా కానీ
ఆమెకు అర్థమైంది లేదని.
అర్థమైంది.
అదే వెంటనే అర్థమైపోతుంది.
లేదు.
చిన్న జాగ్రత్త తీబే.
మరి ఇంకా చేయదాలా ఎత్తదనుకుంటా ఇంక కాలు.
खाया खाना
అలా వేస్తేనే అది
లేక
ఏంది దాంతో అయిపోయింది తినటానికి.
భలే చేసిందని అది.
ఇంకెళ్ళు
దానికి ఒక్కటే
కాలెత్తి నా నమస్కారం
పోరా
మళ్ళీ వేస్తుంది.
బాగుంది.
వెళ్ళి.
ఏడ్రా ఏడ్రా
దానికి
ఏయ్
వీళ్ళు ఎవరు పోతుంది అమ్మ నడుచుకుంటా
తిక్కాశాలే మాకు చాక్లెట్లు కాదు. ఇంక పో ఇంక పో ఇంక పో.
ఆ.
బాగుందిలోనా
ఆ, ఇది బాగానే కుక్క వెరైటీగా.
ఇచ్చినా టాబ్లెట్ ఆ రోజు
అసలు మొన్నటి దాకా ఇంకా నీట్గా ఉండే.
అది కాదు, మీరు మీ కుక్క ఏమో అంత ఇదిగా చేస్తుంది అనుకున్నా నేను. అది ఎవరితో కుక్క ఉండి ఈ విధంగా ప్లాన్ చేస్తుంది? ఇక్కడ రావడం ఏంది, తినిపోవడం ఏంది?
ఏ పడే క్యాప్ అది తింటుంది అది.
ఆ.
పోరాటామి ఇంక పో, అయిపోయింది పో, వెళ్ళాలా?
నేను ఎస్సీ కాడన్నా
వాటితో తిరుగుతుంది. లేకపోతే అసలు అది మట్టిలో కూర్చొని కూడా కూర్చోదు.
మొన్న పోయింది అది
ఆ. మట్టిలో కూడా కూర్చోదా?
ఎవరు వాడు? మా తెలిసిన వాడేనా?
అది ఒకళ్ళ ఇంట్లో పెంచుతున్నారు.
ఆ.
ముసలాయన చనిపోయాడు,
ఇంటికాడ
ఆ.
ముసలామె గుంటూరులో ఉంటుంది.
ఆ.
అందుకని చెప్పని బయటకు అలవాటు.
ఇలా ఇలా అనుకుంటాను.
ఓకే ఓకే
దాని ముందు పాల ప్యాకెట్ పెడితే పోతుంది. ఎందు తాగు అంటే తీరు తాగి
ఆ.
ఆడు చూస్తే ఏముంది మనకేమైంది కానీ
ఆ.
అంత జాగ్రత్తగా ఉంటుంది. ఇప్పుడు రోడ్ల పడుతుంది.
అవును.
మొత్తం ఎట్లా
ఏం చేస్తుందా?
మీ దగ్గర మొన్న అది తెచ్చా ఇది కోకోనట్ ఆయిల్
నాకు ఎదురు
బాబా
ఉందబ్బా.
ఉందా?
అబ్బా కర్ర చూపి, కర్ర ఇరా, కర్ర చూపి మొత్తం ఆ కర్ర చూపి కింద కొడుకు చాలు. ఉండదు ఛాయలో కనపడదు.